I have ordered some clothes from H&M. Try చేసి చూద్దాం ఎలా ఉన్నాయని. Before we get to those clothes, చాలా మంది డిఎమ్స్లో టీ షర్ట్స్ గురించి అడుగుతున్నారు. So this one is from Westside. T shirts బాగున్నాయి. 500 రూపీస్కే ఇది వచ్చింది and 4 to 5 times wash చేశాను. Still quality is good, material కూడా థిక్గా ఉంది. So go check it out if you're interest. So first వచ్చి ఈ డెనిమ్ స్కర్ట్. సైజింగ్ విషయంలో బ్లండర్ చేశాను అనుకుంటా, బటన్ అప్ అవ్వట్లేదు. బట్ చూడడానికి అయితే ఇట్లుంది. It looks good. ఇంకొంచెం కిందకి వేసుకోవచ్చు స్కర్ట్ యాక్చువల్లీ, బట్ ప్రస్తుతం మనది దిగట్లేదు. This pleated skirt, ఇది కూడా డెనిమే. ఎగ్జాక్ట్ ఫిట్ ఉంది. నాకు కొంచెం లూజ్ ఉంటే మోర్ కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఒక సైజ్ అప్ వెళ్ళాలి, కొంచెం లూజ్ ఉండాలి, అప్పుడే I feel comfortable. But నాకు ఇది బాగా నచ్చింది, లెంత్ బాగుంది. సూపర్ డిసప్పాయింటెడ్, ఇది కూడా ఫిట్ అవ్వట్లేదు. నాకు మెటీరియల్, దీని మీద బటన్స్, క్వాలిటీ అంతా చాలా నచ్చింది. So I size it up. ఏమంటారు, మీకు ఏది బాగుందో స్కర్ట్ కింద కామెంట్స్లో చెప్పండి.